ఒక గ్రామంలో ఒక పాత గడియారం ఉండేది. అది ఇంటి గోడకి వేలాడుతూ రోజూ టిక్ టిక్ మంటూ సమయాన్ని చెబుతూనే ఉండేది. కాని ఎవ్వరూ దానికి పెద్దగా విలువ ఇవ్వరు. అందరికీ ఫోన్లే అవసరం అయ్యిపోయాయి కదా. ఒకరోజు గడియారం చాలా బాధగా అనుకుంది. నేను ఎన్ని సంవత్సరాలుగా ఒత్తిగా పనిచేస్తున్నా, కాని ఎవ్వరూ నన్ను గమనించటం లేదు. నేను ఎప్పుడు నిద్రపోకుండా పనిచేస్తున్నా? దానికి చుట్టూ ఉన్న వస్తువులన్నీ నవ్వుతూ అశ్రద్ధగా మాట్లాడాయి. ఇప్పుడు నీ అవసరం లేదు గడియారమ్మా. ఫోన్లు ఉన్నాయి కదా. అన్నీ చూసిన తర్వాత గడియారం ఒక నిర్ణయం తీసుకుంది. ఒకరోజు విశ్రాంతి తీసుకోవాలి. చూద్దాం ఎవరికైనా నా కొంచెం విలువ ఉన్నదా. రాత్రి నిద్రలో ఆ గడియారం ఆగిపోయింది. అలాగే ఆ ఇంట్లో వాళ్ళందరూ ఉదయం ఆలస్యం అయిపోయారు. స్కూల్ బస్సు మిస్ అయ్యింది, ఆఫీసు లేట్ అయింది. అందరూ అపసరంగా గబ్బిరంగా అనుకున్నారు. ఏమైంది? నిద్ర మేలకొస్తే తొమ్మిది గంటలు అవుతాయే. అప్పుడు గుర్తుకొచ్చింది, గడియారం ఆగిపోయింది. అందరూ గడియారం దగ్గరకు వచ్చి చూశారు. ఒక చిన్న పిల్లాడు చెప్పాడు, అమ్మా, మన గడియారాన్ని మళ్లీ పనిచేయించండి. ఇది మన కుటుంబంలో నిజంగా అవసరమైనదే. ఆ మాటలు విన్న గడియారం ఆనందంతో మళ్లీ టిక్ టిక్ మంటూ పని మొదలుపెట్టింది. అందరూ దాన్ని శుభ్రం చేశారు, గౌరవించారు. ఇప్పుడు ప్రతిరోజు ఆ గడియారానికి ధన్యవాదాలు చెప్పడం ఒక అలవాటు అయిపోయింది. ఏ పని చిన్నది కాదు. మనకు అవసరమైనవి ప్రతిసారీ అర్థమయ్యే సమయానికే మనం గుర్తిస్తాం. సమయాన్ని గౌరవించండి, అది జీవితాన్ని మారుస్తుంది. మీరు ఈ కథను ఆస్వాదించి ఉంటే Like చేయండి, కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇంకా ఇలాంటి మధురమైన కథల కోసం UnbeatableSagas ఛానల్కి Subscribe చేయడం మరవకండి. బొమ్మలతో, భావోద్వేగాలతో, బుద్ధితో కూడిన కథల కోసం మేమే మీకు మంచి తోడు.